InfoFuel.
Hi పిల్లలు, ఎలా ఉన్నారు? మళ్ళీ మీకోసం ఈరోజు ఇంకొక కొత్త కథతో మీ ముందుకొచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అడవి ఎన్నికలు. ఒకరోజు అడవిలో పెద్ద సమావేశం జరిగింది. జంతువులందరూ ఒకే మాట చెప్పారు, మనకు ఒక రాజు కావాలి అని. ఇప్పుడు పోటీకి ఇద్దరు బలమైన అభ్యర్థులు దిగారు. సింహం: నేనే సింహం, ధైర్యానికి ప్రతీకను, నన్నెన్నుకుంటే అందరికీ రక్షణ. పులి: నేను పులిని, శక్తి, వేగం నాకే సొంతం, రాజుగా నేను బెస్ట్. జంతువులందరూ చప్పట్లు కొడుతూ ఉత్సాహంగా ఉన్నారు. ఇంతలో నక్క వచ్చింది. అది లోలోపల ఒక ప్లాన్ వేసుకుంది. సింహం దగ్గరకు వెళ్ళి, నువ్వు గెలిస్తే నన్ను మంత్రి చెయ్యాలి అని చెప్పింది. పులి దగ్గరకు వెళ్ళి, నువ్వు గెలిస్తే నేను నీ ప్రధాన సలహాదారవుతాను అని మాట తీసుకుంది. నిజానికి నక్క మనసులో ఒకే ఒక్క ఆశ, ఏదోలా చేసి నేనే రాజవ్వాలి. ఎన్నికల రోజొచ్చింది. జంతువులందరూ క్రమంగా వచ్చి తమ ఓట్లు వేశారు. నక్క వంచనతో ఓట్ల పెట్టె దగ్గర కాపలా కాస్తూ, ఒకసారి అవకాశం దొరికితే బాక్సునే దొంగిలించేస్తాను అనుకుంది. కాని బాక్సు చాలా బరువుగా ఉండటంతో అది కింద పడిపోయి పెద్ద శబ్దం చేసింది. అందరూ దాన్ని పట్టేశారు. అప్పటికి ఫలితం ప్రకటించారు. సింహం ఘన విజయం సాధించింది. సింహం గర్జిస్తూ, నేను మీ రాజుని, ఇక అడవిలో అందరూ సంతోషంగా సురక్షితంగా జీవిస్తారు అని చెప్పింది. నక్క మాత్రం ఇరుక్కుపోయి, నేను నిజానికి కేవలం సహాయం చెయ్యాలనుకున్నా అని అబద్ధం చెప్పింది. అందరూ నవ్వేశారు. చివరగా సింహం అన్నది, నక్కా, నీకు మంత్రి పదవి లేదు, కాని నువ్వు మా హాస్యరాజవ్వొచ్చు. అంతే, అడవిలో ఎన్నికల గందరగోళం ముగిసింది. సింహం రాజు, జంతువులందరూ ఆనందం, నక్క మాత్రం ఎప్పటిలాగే కుతంత్రాల్లోనే. నీతి: కుతంత్రాలతో కాదు, నిజమైన శక్తి మరియు నమ్మకంతో.
Thank you for watching. Please like, share, and subscribe for more videos.